రకరకాల ప్రజలకు ఒక ఇరవై రెండు, ఇరవై ఒకటి, పద్దెనిమిది, పంతొమ్మిది సమయంలో ఏ అమ్మాయి అయితే విడిచిపెట్టిపోయిందో ఆ అమ్మాయి జీవితకాలం గుర్తుంటుంది. ఆ అమ్మాయిని భార్య కాకపోవచ్చు, కానీ జీవితకాలం ఎల్లా అమ్మాయి గుర్తుంటుంది. ఏ అబ్బాయి అయితే ఆ టీనేజ్లో విడిచిపెట్టి వెళ్ళిపోయిండో ఆ అబ్బాయిని భర్త కాకపోవచ్చు, కానీ జీవితకాలం ఎల్లా గుర్తుంటుందండి. ఆయన సన్నిధి నీతో ఎల్లప్పుడూ ఉంటుంది. మంచైనా చెడైనా నీ మనస్సులో స్థిరమైన విషయం ఎప్పుడైతే బాగా గుర్తుంటుందో అది నీతో ఎల్లకాలము నివసిస్తుందంట. అందుకే వాక్యము ఎప్పుడైతే నీలో స్థిరముగా గుర్తుండిపోయేలా ఎప్పుడైతే తీసుకుంటావో ఏం తోడై ఉంటుందంట? దేవుని సన్నిధి. ఎవరైతే టీనేజ్ పీపుల్గా ఉన్నారో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఈ సంవత్సరం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ విడుదల కలుగును గాక. నీ విశ్వాసము కొలది అది నీకు విడుదల కలుగును. Whatever it may be, that's come from bad, let it be delivered in Jesus name. Hallelujah.